వైఎస్ఆర్సీపీ క్రమశిక్షణ కమిటీలను అయితే ఏర్పాటు చేస్తుంది. అయితే ఈ క్రమశిక్షణ కమిటీలు ఏంటి అంటే, తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ క్రమశిక్షణ కమిటీలను నియమించినట్లు ఆ పార్టీ కేంద్ర కార్యాలయం తెలిపింది. అయితే ఈ కమిటీ చైర్మన్గా శెట్టిపల్లి రఘురామరెడ్డి, సభ్యులుగా రెడ్డి శాంతి, తానేటి వనిత, కైలే అనిల్ కుమారు, వై విశ్వేశ్వరరెడ్డి నియమించారు. అలాగే ప్రకాశం జిల్లాకు చెందిన కాకుమాను రాజశేఖర్ను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రచార విభాగం అధ్యక్షుడిగా, అలాగే నంద్యాల జిల్లాకు చెందిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్గా, అనంతపురం జిల్లాకు చెందిన ఆలూరు సాంబశివారెడ్డిని ఎన్ఆర్ఐ విభాగ కోఆర్డినేటర్లుగా అయితే నియమించారు. ఇక్కడ ఇది అధికారికంగా ఉత్తర్వులు కూడా వెలువడించారు పార్టీ నుంచి. కాకపోతే ఇక్కడ నుంచి వీళ్ళు ఈ ఈ విభాగాలకు సంబంధించి ఎంతవరకు వాళ్ళ పనితనం చూపిస్తారు అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రధానంగా ప్రతిపక్ష హోదా కోసం ఎదురు చూస్తున్నారు. ఒక పక్క ఆ హోదా వస్తుందో లేదో తెలియదు, అది కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ప్రతిపక్ష హోదా కోసం పట్టుబట్టు కూర్చున్నారు, అందుకే ప్రజల్లోకి వెళ్ళట్లేదు, అసెంబ్లీకి వెళ్ళట్లేదు అనేది. కాకపోతే ఇప్పుడు ఈ కమిటీల పేరుతో ఇప్పుడు నియమించిన, లేదంటే ఇంతకుముందు కోఆర్డినేటర్లు నియమించిన అధ్యక్షుల్ని చాలా చోట్ల రాష్ట్ర జిల్లాల అధ్యక్షులు నియమించారు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్లు నిర్మించారు నియమించారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అనేది కూడా ఒక ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి పిలిపిస్తేనే మేము ఏదో చేస్తామని చెప్పడం వేరు, లేదంటే ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, అలాగే ఆ నిర్ణయాలను లోపాలను ఎత్తి చూపుతూ ఎప్పుడు ప్రభుత్వం అనేది ప్రశ్నిస్తూ ఉండాలి. ఆ ప్రశ్నించే తీరిక కూడా చాలా మందికి లేదు అనేది. అలాంటప్పుడు ఇంకా ఎన్ని క్రమశిక్షణ కమిటీలు ఏర్పాటు చేస్తే ఉపయోగం, లేదంటే ఎన్ని విభాగాలకు సంబంధించి అధ్యక్షుల్ని లేదంటే చైర్మన్ని ఏర్పాటు చేస్తే ఏం ఉపయోగం? ఏది ఏమైనా ఏదో ఒక యాక్టివిటీ యాక్టివిటీ అయితే నడుస్తుంది, దానివల్ల సత్ఫలితాలు వస్తాయా వైసీపీకి లేదా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.